టాపిక్ ఏంటి అని చెప్పేసి చాలామంది ఈరోజు కామెంట్స్లో పెట్టారు. సో ఏంటంటే కాషాయమయంలో తెలంగాణ, అంటే తెలంగాణలో నరేంద్ర మోదీ హవా, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో భారీ విజయాలను నమోదు చేసుకునే అంశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్న ఎగ్జిక్యూటివ్ పోల్స్ కూడా వాటిని ఉదాహరించాయి. సో ఆ ఫలితాలతో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో భారీ విజయాన్ని సొంతం చేసుకోబోతున్నట్లు కనిపిస్తుంది. మొత్తానికైతే దక్షిణాదిలో కర్ణాటక తర్వాత తెలంగాణలోనే భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలుపొందడం జరిగింది. సో భారతీయ జనతా పార్టీ కూడా ఎక్కువ విజయాలను నమోదు చేసుకునే అంశం స్పష్టంగా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో అయితే. అలాగే తెలంగాణలో కూడా చాలా స్పష్టంగా కాషాయమయంలో తెలంగాణ అనే విధంగా ఉండడం జరుగుతుంది. సో ఈసారి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎన్ని విజయ ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తుంది అనే అంశం అన్నది చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే కాషాయమయంలో తెలంగాణ. అవును, మీరు వింటున్నది కరెక్టే. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ భారీ విజయాలను నమోదు చేసుకొని పోతున్నట్లు నిన్న కూడా ఎగ్జిక్యూటివ్ పోల్స్లో కూడా ఒక ఉదాహరణ అన్నది జరగడం మనం అందరం చూసాం. సో ఫలితాలన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈసారి ఎన్నికల్లో అయితే భారతీయ జనతా పార్టీ తన పట్టును తెలంగాణలో నిలుపుకోబోతుంది. మొత్తానికి దక్షిణాది రాష్ట్రాల్లో బలపడాలన్న భారతీయ జనతా పార్టీ ఆకాంక్ష ఈ ఎన్నికల్లో నెరవేరినట్టుగా మనకు కనిపిస్తుంది. కర్ణాటక తర్వాత తెలంగాణలోనే భారతీయ జనతా పార్టీ అత్యధికంగా ఎంపీ స్థానాలను సాధించడం అన్నది జరగడం ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో కర్ణాటకలో అయితే ఎలాగో కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ హోరాహోరీగా పోటీ పడుతున్నాయో, సో అదేవిధంగా ఏపీలో కూడా కాంగ్రెస్, బీజేపీ ఉంటుందని అనుకున్నారు. సో ఏపీలో కాలేదు. అయితే తెలంగాణలో మాత్రం కాంగ్రెస్, బిఏ బీజేపీ అన్నది చాలా స్పష్టంగా బలంగా పోరాడాయని చెప్పొచ్చు. సో ఇక్కడ బీఆర్ఎస్ ఏంటంటే కర్ణాటకలో జేడీఎస్ మాదిరి బీఆర్ఎస్ కూడా చాలా బలహీనపడిందని చెప్పొచ్చు. సో కర్ణాటకలో అన్నా చూస్తే కొంచెం జేడీఎస్ వారి కుల ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాలు మండ్యా, తర్వాత హాసన్ వంటి వారి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువగా ఉన్నటువంటి ఆ గౌడాస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో వారన్నా కొంచెం ఒక సీట్ రెండు సీట్లు గెలిచే స్థాయి ఉంది. సో ఇక్కడ బీఆర్ఎస్కి అయితే ఆ దుస్థితి కూడా లేదని చెప్పుకోవచ్చు, ఆ పరిస్థితి కూడా లేదని చెప్పుకోవచ్చు. సో పదేళ్ళు అప్రతిహతంగా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ దేశాన్ని పరిపాలిస్తే బి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించింది. సో తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ళు అప్రతిహతంగా పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో గుండు సున్నా రాబోతుందని చెప్పేసి అన్ని ఎగ్జిక్యూటివ్ పోల్స్ అని చెప్పడం చాలా బాధాకరం. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మొత్తం రంగంలోకి దిగి ప్రచారం చేసినా కూడా ఫలితం అనేది శూన్యం అన్నది చాలా స్పష్టంగా కనిపించింది. సో ఇక్కడ బీజేపీ శ్రేణులు చాలా ఉత్సాహంగా ఉన్నటువంటి సందర్భం ఏంటంటే ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ అన్నది తెలంగాణలో ఘన విజయాలు సాధించబోతుంది. అన్ని ఎగ్జిక్యూటివ్ పోల్స్ కూడా వాటికి అనుకూలంగా చెప్పాయి. సో లైవ్ చూస్తున్నటువంటి అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. సో లైవ్ చూస్తున్న మిత్రులందరూ కూడా ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది, చిన్న మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో లైవ్ చూస్తున్న మిత్రులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ విజిట్ చేయండి, మన ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న మిత్రులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని మీరు సపోర్ట్ ఇవ్వండి. అలాగే చేసుకోమని చెప్పి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నేను అడుగుతున్నాను. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం టాపిక్లోకి వెళ్తే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఘన విజయాలు సాధించబోతుంది అని చెప్పేసి నేను చెప్పాను. సో ఏంటంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గెలిచేటువంటి స్థానాలు ఏవేవి అనే అంశాల గురించి మనం వెళ్దాం. నేను ఎగ్జిక్యూటివ్ పోల్స్లో కూడా ఏడు ఎనిమిది మినిమం ఏడు ఎనిమిది తగ్గుకోకుండా తెలంగాణలో బీజేపీ పార్టీ విజయాలు సాధిస్తుందని చెప్పడం అన్నది భారతీయ జనతా పార్టీ అభిమానులకు చాలా ఆసక్తికరంగా చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. సో ఇక మనం బీజేపీ గెలవబోయేటువంటి తెలంగాణలో ఎంపీ స్థానాలు గెలవబోయేటువంటి స్థానాల గురించి కొంచెం కొంచెంగా మనం తెలుసుకుందాం. సో మొత్తానికైతే బీజేపీ గెలిచే స్థానాల గురించి షార్ట్ కట్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి లైవ్లో. సో ఫస్ట్ మనం భారతీయ జనతా పార్టీ గెలవగలిగే స్థానాల గురించి తెలంగాణలో మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మల్కాజ్గిరి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం దేశంలోనే అత్యధిక ఓట్లు కలిగినటువంటి పార్లమెంట్ పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పొచ్చు. సో ఇక్కడ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి విజయం సాధించడం జరిగింది. దానికి ముందర టీడీపీ పార్టీ విజయం సాధించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి. సో ఇక్కడ వ్యక్తులు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఉందని చెప్పొచ్చు. సో ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్లో గెలవబోయే అభ్యర్థులు ఎవరంటే భారతీయ జనతా పార్టీ అని స్పష్టంగా మనకు తెలుస్తుంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మల్కాజ్గిరిలో కాంగ్రెస్ నుంచి సునీత లక్ష్మారెడ్డి గారు, సునీత పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. సో ఆవిడ పేరు కూడా చాలా మందికి మల్కాజ్గిరి ప్రాంతంలో తెలియదు. ఆవిడని ఏదో చేవెళ్లలో పెట్టింటే కొంచెం ఓట్లన్నా పర్సింగ్ ఓట్ పర్సంటేజ్ అన్నా కొంచెం తీసేటువంటి వ్యక్తి. సో ఇక్కడ ఈటెల రాజేందర్ గారికి సునీత పట్నం సునీత సునీతారెడ్డి గారు పోటీనే కాదని చెప్పొచ్చు. సో ఆవిడ నామమాత్రంగా కాంగ్రెస్ తరఫున నిలబడ్డారు. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి గెలుస్తుందని ఒక గుడ్డి నమ్మకంతో రేవంత్ రెడ్డి ఆవిడ నిలబెట్టి ఉండొచ్చు. సో ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి గట్టి పోటీని ఇవ్వలేదని చెప్పొచ్చు. సో ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ఇక రావి లక్ష్మారెడ్డి గారు, సో లావి లక్ష్మారెడ్డి గారు ఇక్కడ బీఆర్ఎస్ నుంచి పోటీ ఇస్తారని కూడా చెప్పడం అవసరం లేదు, ఎందుకంటే వారు మూడో స్థానంలో ఉంటారని తెలుస్తుంది. ఎందుకంటే మొత్తం రంగారెడ్డి జిల్లాలో మనం చూసుకున్నట్లయితే మొత్తం మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. సో ఎమ్మెల్యే ఫలితాల్లో ఏపీ అంటే ఎమ్మెల్యే ఫలితాల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఒక విధంగా, పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఇక్కడ భారతీయ జనతా పార్టీ సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ గెలవబోయే మొట్టమొదటి సీటు కూడా మల్కాజ్గిరి అని చెప్పొచ్చు. ఇక్కడ ఈటెల రాజేందర్ గారు ఎంపీగా నిలబడ్డారు. కో స్ట్రాంగ్ క్యాండిడేట్ ఒకటి, తర్వాత భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పర్సెంట్ ఒకటి, అలాగే కాంగ్రెస్ పార్టీ బలహీనమైనటువంటి అభ్యర్థిని నిలబెట్టడం ఒకటి, తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయ్యే స్థితిలో ఉన్నటువంటి అంశం ఒకటి. సో ఇవన్నీ మొత్తానికి మొత్తం కలిసి వచ్చేసేసి ఈటెల రాజేందర్ గారికి ఎన్నికల్లో కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. సో భారీ మెజారిటీతో ఈటెల రాజేందర్ గారు మల్కాజ్గిరిగా ఘన విజయం సాధించబోతున్నారు. సో కాషాయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడిపోతుంది మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో. సో ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం వచ్చేసి బీజేపీ పార్టీకి మొదటి నుంచి కంచుకోట అని చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించారు బండారు దత్తాత్రేయ గారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారు విజయం సాధించారు. సో ఈసారి కూడా కిషన్ రెడ్డి గారు నిలబడ్డారు. సో ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ గట్టి పోటీని ఇవ్వాలని చూశాయి. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనమైనటువంటి అభ్యర్థి, అంటే ఆయన బీఆర్ఎస్ పార్టీలో మారడం అంటే పార్టీలు మారేటువంటి సంస్కృతి ఉన్నటువంటి వ్యక్తి దానం నాగేందర్. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు వెళ్ళి చేరిపోయినటువంటి వ్యక్తి. సో ఇదే రేవంత్ రెడ్డి గారు ఆయన్ను చాలా ఘోరంగా తిట్టారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేశారు దానం నాగేందర్. సో కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థికి ఖైరతాబాద్ అంటే మన పీజేఆర్ గారి కుమార్తె విజయ గారు అనుకుంటాం, ఆవిడ పోటీ చేసినప్పుడు ఆవిడకి మద్దతుగా రేవంత్ రెడ్డి గారు ఖైరతాబాద్లో ప్రచారం చేసి వెళ్ళిపోయి అక్కడ ఏమన్నారంటే బీడీ కొట్లలో బీడీలు అమ్ముకుంటా ఉన్నారు దానం నాగేందర్. చాలా ఘోరంగా ఒక శాసనసభ్యుని అవమానించినటువంటి తీరులో ఆయన అవమానించడం అవమానం జరిగింది జరిగింది. సో అటువంటి వ్యక్తి కూడా మళ్ళీ ఈ సిగ్గు శరం అన్నీ వదిలేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి మళ్ళీ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా నిలబడ్డం, ఎంపీగా నిలబడడం, సారీ సికింద్రాబాద్ ఎంపీగా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించడం అనేది రేవంత్ రెడ్డికే చెల్లింది. దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ ఎటువంటి నీచానికైనా దిగజారుతుందని చెప్పేసి ఇది ఒక అర్థమైంది. ఘోరంగా తిట్టినటువంటి వ్యక్తిని మళ్ళీ వాని కాలు పట్టుకుని వాడిని ఎంపీగా నిలబెట్టిందంటే ఇంక అంత ఘోరమైనటువంటి పార్టీ భారతదేశ చరిత్రలో ఒక కాంగ్రెస్ మాత్రమే ఉంటుందని చెప్పొచ్చు. సో కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్ను సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా సారీ ఎంపీగా నిలబెట్టడం జరిగింది. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీని ఇచ్చిందని చెప్పొచ్చు. సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్ పద్మారావు గౌడ్ వచ్చేసి చాలా గట్టి పర్సన్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా సీనియర్ లీడర్, ప్రజలకు అందుబాటులో ఉంటారు పద్మారావు గౌడ్ గారు సికింద్రాబాద్లో. సో ఆయన బీఆర్ఎస్ తరపు నుంచి ఎంపీగా నిలబెట్టడం అన్నది కొంచెం కిషన్ రెడ్డి గారి పైన పోటీకి నిలబెట్టినట్టే అవుతుంది, గట్టి పోటీ ఇస్తారని చెప్పొచ్చు. సో సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ చూస్తే రెండు వేల నాలుగులో ఆయన గెలిచారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన ఎమ్మెల్యే గెలిచారు పద్మారావు గారు ఎమ్మెల్యేగా. సో రెండు వేల తొమ్మిదిలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సినీ నటి జయసుధన్ నిలబెట్టడం జరిగింది. సో అక్కడ వైఎస్ గాలిలో ఆవిడ గెలిచడం కూడా జరిగింది. సో తర్వాత జరిగినటువంటి మూడు ఎన్నికల్లో కూడా పద్మారావు గౌడ్ ఎమ్మెల్యేగా విజయం సాధించింది. సో మొత్తానికైతే సికింద్రాబాద్ ఏరియాలో వచ్చేసి కొంచెం పట్టు ఉన్నటువంటి లీడర్ పద్మారావు గౌడ్ నిలబెట్టడం వల్ల భారతీయ జనతా పార్టీ కొంచెం మేర బీఆర్ఎస్ పోటీ ఇచ్చినట్లు కనిపిస్తుంది. సో అయితే ఈ సీట్ని కూడా సునాయాసంగా అంటే దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేల ఓట్ల మెజార్టీతో మళ్ళీ కిషన్ రెడ్డి గారు ఎంపీగా గెలవబోతున్నారనేది స్పష్టంగా తెలిసేటువంటి అంశం. సో ఇక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ గెలుచుకునే ఇంకొక సీటు చేవెళ్ళ, రంగారెడ్డి చేవెళ్ళ. చేవెళ్ళ నియోజకవర్గంలో వచ్చేసి గత ఎన్నికల్లో కూడా విశ్వేశ్వరరెడ్డి గారు గట్టి పోటీ ఇచ్చారు. సో ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రస్తుతం ఉన్నటువంటి రంజిత్ కుమార్ రెడ్డి అప్పుడు బా బారాస అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా నిలబడి గెలవడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చేవెళ్ళ నుంచి ఇదే విశ్వేశ్వరరెడ్డి బి బీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో రంజిత్ కుమార్ రెడ్డి గెలిచారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మళ్ళీ కొండా విశ్వేశ్వరరెడ్డి భారతీయ జనతా పార్టీ నుంచి విజయం సాధించబోయేటువంటి మూడో స్థానం ఇదని చెప్పొచ్చు. సో విజయ అవకాశాలు చాలా స్పష్టంగా గట్టిగా ఉన్నాయి.
ఈ అక్కలు వచ్చింది క్లీన్ చేసేది కూడా.